హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ టాపిక్ ఏంటంటే, మన YouTube వీడియోలు చాలా చేస్తాం, వ్యూస్ వెళ్ళవు. ఆ వ్యూస్ ఎక్కువ వెళ్ళాలంటే ఏం చేయాలంటే కొన్ని టిప్స్ నేను చెప్తాను. ఇది వీడియో ఎంతో సేపు ఉండదు, ఎక్కువ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగాని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలు చేస్తూ ఉంటాం కదా, వీడియోలు చేసినప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్నైల్ కరెక్ట్గా ఉండాలి. తమ్నైల్ అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తుంది కదా ఫోటో, అది తమ్నైల్ అంటారు దాన్ని. డార్క్ కలర్ఫుల్గా అది కరెక్ట్గా ఉండాలన్నమాట. అది నీట్గా కరెక్ట్గా ఉంటే అది ఒకటి మనకు ప్లస్ పాయింట్ అనమాట. ఇంకొకటి టైటిల్, దానికి తగ్గ టైటిల్ కరెక్ట్గా ఇచ్చుకోవాలన్నమాట. టైటిల్ కూడా కరెక్ట్గా దానికి సంబంధించిందే టైటిల్ ఇచ్చుకోవాలి. అది ఇచ్చిన తర్వాత డిస్క్రిప్షన్ ఉంటుంది కింద, కింద డిస్క్రిప్షన్. అదే మన టైటిల్ ఏం పెడుతున్నామో కాపీ చేసి పేస్ట్ చేసేయండి డిస్క్రిప్షన్లో. ఓకే కదా. అది చేసిన తర్వాత హ్యాష్ ట్యాగ్స్ అని ఉంటాయండి. హ్యాష్ ట్యాగ్స్ డిస్క్రిప్షన్లోనే హ్యాష్ ట్యాగ్లు ఉంటాయి. అది మీకు డౌట్ వస్తే కనుక గూగుల్లో సెర్చ్ చేయండి. మనకి ఫలానా పవన్ కళ్యాణ్ గారు హ్యాష్ ట్యాగ్స్ కావాలంటే దాంట్లో కొడితే పవన్ కళ్యాణ్ trending హ్యాష్ ట్యాగ్స్ అని కొడితే అవి వస్తాయన్నమాట. అవి కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసుకోండి హ్యాష్ ట్యాగ్, అది మనకి మీకు ప్లస్ అవుతుంది అనమాట. ఓకే కదా. అది కాకుండా ట్యాగ్స్ అని ఉంటాయి కింద, కింద లాస్ట్లో మీరు అప్లోడ్ చేసినప్పుడు ట్యాగ్స్ అని ఉంటాయి. ఆ ట్యాగ్స్ కూడా కరెక్ట్గా ఇచ్చుకోవాలన్నమాట. దానికి సంబంధించి వేరే ట్యాగ్స్ ఇస్తే కనుక అది ఒప్పుకోదు. అది మనం దానికి సంబంధించింది దేనికి సంబంధించి మనం ఫుడ్ పెడుతున్నామంటే ఫుడ్ బ్లాగ్స్, ఫుడ్ అవన్నీ ట్యాగ్స్ ఇచ్చుకోవాలి కంపల్సరీగా. ఓకే కదా ఫ్రెండ్, అవి కంపల్సరీగా ఉంటే మన వ్యూస్ కరెక్ట్గా వెళ్తాయన్నమాట. లేకపోతే వ్యూస్ ఎక్కువ రావు. ఓకే ఫ్రెండ్స్, కొత్తలో మీరు నేను చెప్పాను కదా, కొత్తలో మన నేను అన్నీ కరెక్ట్గా పెడుతున్నాను వ్యూస్ వెళ్ళిపోలేదా అని అనుకుంటారేమో. కొత్తలో ఎవ్వరీ వెళ్ళవు. ఓకే కదా ఫ్రెండ్స్, మీరు పెట్టగా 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 వస్తాయన్నమాట వ్యూస్ మెల్లిగా. మీరు ఎంత కరెక్ట్గా పెట్టినా సరే వీడియో బయటకు వెళ్ళడం లేదు. ఏ ఒక వంద వీడియోలు పెడితే ఒక ఏమో చెప్పలేము. లట్ ఫస్ట్ స్టార్టింగ్ మీ సుడి బాగుందనుకో సర్రమని వెళ్ళిపోద్ది. బాగోలేదంటే మెల్లి మెల్లి మెల్లిగా వెళ్తాయి అనమాట. నేను అన్నీ కరెక్ట్గా పెట్టాను, హ్యాష్ ట్యాగ్స్ తమ్మునేలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ట్యాగ్స్ లింక్లు అన్నీ కరెక్ట్గా పెట్టాను అన్నీ అంటే ఇది మాత్రం లక్ మీద పోతుంది అనమాట. YouTube అనేది మన లక్ అనమాట. ఓకే కదా. మీరు అన్నీ కరెక్ట్గా తమ్మునేలు కరెక్ట్గా ఉండాలి, దాని టైటిల్ కరెక్ట్గా ఉండాలి, దాంట్లో డిస్క్రిప్షన్ కాపీ చేసి కంపల్సరీగా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఓకే కదా. అవన్నీ కరెక్ట్గా ఉంటే మన వ్యూస్ కరెక్ట్గా వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ ఇది ఈ టిప్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.